Sir, కొంతమంది పేషెంట్స్లో ఎలాగంటే వాళ్ళు సడన్గా వెయిట్ గెయిన్ అవుతుంటారు, లేదంటే వెయిట్ లాస్ అవుతుంటారు. సో అలాంటప్పుడు ఫిజియోథెరపీలో వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో ఈ జనరేషన్లో వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ చాలా పెద్ద సమస్య తయారైంది. ఎలా అవుతుందంటే అంటే ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా డిస్టర్బ్గా ఉంది. జంక్ ఫుడ్స్ తింటున్నారు, మసాలా ఫుడ్. సో ఇవన్నీ దీనివల్ల ఏమవుతుందంటే బాడీలో మెటబాలిజం డిస్టర్బ్ అయిపోతుంది. సో ఎంతైతే క్యాలరీస్ తీసుకోవాలో దానికన్నా ట్రిపుల్ టైమ్స్ మోర్ క్యాలరీస్ తీసుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే గట్, మన ఏవైతే గట్ ఉందో అది డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల ప్రా ప్రాసెస్ లోపల డైజెషన్ ప్రాసెస్లో డిస్టర్బ్ అయిపోయి బాడీలో abnormal acids, abnormal fats release అయిపోయి బాడీలో స్టోర్ అయిపోయి అది ఒబెసిటీలో చాలా అది గెయిన్ వెయిట్ గెయిన్ అవుతుంది. సో దాంట్లో ఏం చేయాలంటే ఒక డైటీషియన్ని, న్యూట్రిషనిస్ట్ని కలిసి మీరు ఒక డైట్ ఫాలో చేసి అన్ని ప్రోటోకాల్ ఎలా చేయాలి, ఎలా తినాలి, ఎలా చేస్తే ఒబెసిటీకి కంట్రోల్ చేయొచ్చు. సో ఒబెసిటీలో కూడా ఏమవుతుందంటే బాడీ మాస్ ఇండెక్స్ అని మేము చెక్ చేసుకుంటాం. So visceral fat, body fat, bone weight ఇవన్నీ చూసుకొని దాన్ని అసెస్మెంట్ చేసి ఒక డైట్ ఇచ్చి దాని ప్రకారం వెయిట్ లాస్ చేయొచ్చు. అదే కాకుండా ఒక పర్టికులర్ వెయిట్ లాస్ కోసము నా ఓన్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా దాంట్లో ఏంటంటే ప్రోటీన్ కాకుండా eight herbal plate plant based powder with multivitamin, తర్వాత దాంట్లో డిహెచ్ఏ కూడా ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఎంసిటీ ఆయిల్, ఎంసిటీ ఆయిల్ అంటే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్, దాంట్లో coconut oil, olive oil mixture ఉంటుంది. అది కూడా వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ కాకుండా ఇది అసెస్మెంట్ చేయించుకొని ఒక న్యూట్రిషనిస్ట్తో, డైటీషియన్తో మీరు కలిసి ఇవన్నీ మీరు తీసుకొని ఫాలో చేస్తే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ అన్నీ పోయి మీరు హెల్తీగా చేసుకోవచ్చు. సో ఎవ్రీథింగ్ ఈ మధ్య వేగన్ డైట్ అని, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చాలా వచ్చినాయి. సో ఇవన్నీ ఏం చేయొద్దు. ఈ యంగ్ ఏజ్లో బాగా తినాలి, హెల్తీగా తింటేనే మీరు ఒక ఫిఫ్టీస్ తర్వాత ఎనర్జీ ఉంటుంది, బాడీలో తట్టుకోగలుగుతారు, నడుస్తారు ముందు వరకు. ఇప్పటి నుంచే డైట్ చేయాలి అని తినకుండా ఉంటే అప్పుడు మీకు ఎనర్జీ ఉండదు. సో దీంట్లో కూడా ఏమవుతుందంటే బాడీలో కావాల్సిన ప్రోటీన్స్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ మీరు ఎంత మాత్రం తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఎప్పుడు కూర్చొని ఉండి junk food, sweets, artificial sweeteners తాగడం చేస్తే బాడీలో అది స్టోర్ అయిపోతుంది. దీంట్లో కూడా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంటి పైన ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది, వాటర్ అయిపోయింది. సో ట్యాంకర్తో తెచ్చి వాటర్ వేస్తాం. అవి ప్యూర్ వాటర్ అనుకోకండి. ఫస్ట్ మీరు ట్యాంక్ క్లీన్ చేయాలి. ట్యాంక్ క్లీన్ చేసి వాటర్ ట్యాంకర్తో వాటర్ వేస్తే అదే ప్యూర్ వాటర్. మన బాడీ కూడా అలాగే లోపల ఉన్న బాడీలో మన ఉన్న అన్ని యాసిడ్స్కి అన్నిటికీ డీటాక్స్ చేయాలి. ఉన్నదానికి అన్నీ మీరు క్లెన్స్ చేసేసి అప్పుడు మీరు ఏమైనా తింటే చేస్తే అది బాడీలో స్టోర్ అవుతుంది. ఆల్రెడీ మీ కార్లో పెట్రోల్ ఉంది, ఫుల్ ట్యాంక్ ఉంది, ఇంకా పెట్రోల్ పోపిస్తే ఏమవుతుంది? ఓవర్ఫ్లో అవుతుంది. సో లోపల ఉన్న దానికి ముందు మీరు డీటాక్స్ చేయండి, దాని తర్వాత మీరు ప్రాపర్ ఫుడ్ తీసుకోండి, అప్పుడు బాడీకి తగులుతుంది. చాలామంది నేను ఎంత వెయిట్ లాస్, ఎంత ప్రోగ్రామ్ అటెండ్ అయినా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు అంటారు. అది రీజన్. ఫస్ట్ మీరు లోపల డీటాక్స్ చేయాలి మీ బాడీకి, మీ బాడీ గట్ సిస్టమ్కి ప్రీబయాటిక్, ప్రోబయాటిక్స్ అని ఉంటాయి. ఆ గట్ ఫ్లోరాకి maintain good bacteria, bad bacteria ఉంటుంది మన గట్ సిస్టంలో. దానికి మనం ఫస్ట్ క్లియర్ చేయాలి. చేసి దాని తర్వాత మీరు ఏమైనా చేస్తే వెయిట్ లాస్కి ఉపయోగం పడుతుంది.
అంటే సార్, కొంతమందిలో అసలు వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ అనేది వాళ్ళు చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతుంటారు ఆ టైంలో. సో అట్లాంటప్పుడు ఒక బాడీ పార్ట్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది అనేలాగా ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఏమైపోయిందంటే బాడీ వెయిట్ గెయిన్ అయిపోయి సొసైటీలో తిరగలేక అందరూ చూస్తారు, వేరే రకంగా చూస్తారు. ప్లస్ మనం ఎక్కడైనా షాపింగ్ వెళ్ళాలన్నా కూడా బట్టలు కొనాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఇప్పుడు కొనినా కూడా నెక్స్ట్ మంత్కి మళ్ళీ లూజ్ అయిపోతుంది లేదా టైట్ అయిపోతుంది. సో దీనివల్ల మెంటల్ స్ట్రెయిన్ బాగా ఎక్కువ అవుతుంది. సో దాంట్లో ఏం చేస్తారంటే తినడం మానేస్తారు, బయట సొసైటీలో సోషల్ ఇంటరాక్ట్ అవ్వడం మానేస్తారు. సో మీరు చెప్పినట్టు ఇది కూడా ఒక మెంటల్ స్ట్రెస్కి గురి అవుతున్నారు. సో దీనికి ఏం లేదు, సింపుల్గా మీరు నేను చెప్పినట్టు బాడీ డీటాక్స్ చేసుకొని వెయిట్ లాస్ చాలా ఉన్నాయి చేసుకోవచ్చు. అలానే మార్కెట్లో చాలా ఉన్నాయి ప్రొడక్ట్స్, ఎంఎల్ఎం అంటాం, మల్టీ లెవెల్ మార్కెటింగ్. సో డబ్బు కోసం, చైన్ సిస్టమ్ కోసము మా ప్రోడక్ట్ తీసుకోండి, ఇది చేసుకోండి అలా అవుతుంది. మీరు మంచి న్యూట్రిషనిస్ట్ని కలిసి డైట్ ప్లాన్ తీసుకొని మీ బాడీని డీటాక్స్ చేసుకొని మంచి ఫుడ్ తీసుకుంటే ఎలాంటిది ప్రాబ్లం రాదు. అదే కానీ సడన్గా మీరు monthly ten kilos weight loss అవ్వాలి, ఫిఫ్టీన్ కిలోస్ లాస్ అవ్వాలంటే that is not possible. ఇప్పుడు లైపోసక్షన్స్ అని, క్రయో సెషన్స్ అని వస్తున్నాయి, దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. ఏమైనా బై నేచర్ న్యాచురల్గా చేసుకోవాలి.
అంటే కొంతమందిలో ఎలా అంటే బక్కగా ఉన్న వాళ్ళు ఒకవేళ కింద పడ్డా ఏం కాదు, వాళ్ళకి పెద్దగా దెబ్బలు తగలవు. సో లావుగా ఉన్న వాళ్ళు కొంచెం ఏదైనా జర్క్ తీసుకున్నా కానీ వాళ్ళు చాలా ఎక్కువ ప్రెషర్కి గురవుతారు, వాళ్ళకి చాలా ఈజీగా దెబ్బలు తగులుతాయని ఉంటుంది కదా, అది ఎంతవరకు నిజం సార్?
అంటే ఇప్పుడు లీన్ ఉండే పర్సనాలిటీ వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు తింటారు కానీ బాడీ గెయిన్ అవ్వరు. సో వాళ్ళలో మెటబాలిజం డిఫరెంట్ ఉంటుంది, బోన్స్ అది గట్టిగా ఉంటుంది. సో అలానే కాదు, ఎవ్రీ ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్గా వేరీ ఉంటుంది. అందరూ బక్కగా ఉండేవాళ్ళు లీన్ ఉండేవాళ్ళు పడితే ఏమవ్వదు అలా ఏముండదు. లావు ఉండే వాళ్ళకి స్ట్రెయిన్ అవుతుంది అని కూడా లేదు. So it depends on individuality. So వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, హెల్తీగా ఉంటున్నారా లేదా, ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, దాన్ని బట్టి ఉంటుంది. సో బోన్ డెన్సిటీని చెప్పినట్టు వైటమిన్స్, మంచి వైటమిన్స్ తీసుకోవాలి, మినరల్స్ తీసుకోవాలి. సో అన్నీ తీసుకుంటే హెల్తీగా ఉంటారు. చిన్న చిన్న దెబ్బలు తగిలినా బాడీ తట్టుకోగలుగుతుంది. అదే హెవీ పర్సనాలిటీస్ ఉన్నాయి ఆల్రెడీ, బోన్స్ మజిల్స్ యాక్చువల్గా ఏజ్ హైట్ ప్రకారం ఇంత వెయిట్ ఉండాలి, కానీ వాళ్ళు థర్టీ ఫార్టీ కిలోస్ ఎక్సెస్ ఉంటారు. అప్పుడు మజిల్స్ బోన్స్ లిగమెంట్స్ మీద ఎక్స్ట్రా వెయిట్ పడుతుంది కదా, సో వాళ్ళు ఇంకా కొద్ది స్ట్రెయిన్ అయితే ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవుతుంది అంతే.
ఇందాక మీరు ఒక కేసు గురించి చెప్పారంటే ఓవర్ obesity ఉన్న వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది అని. సో థిన్గా ఉన్న వాళ్ళలో కూడా అలా ఉంటుంది.
లీన్ ఉన్న వాళ్ళకి కూడా ఎలా అంటే వాళ్ళకి ప్రోటీన్ సప్లిమెంట్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి. సో అది ప్రాపర్గా ఇంత పర్ డే ఇన్ని క్యాలరీస్ అని ఇవ్వాలి. సో వాళ్ళకి మజిల్ బల్క్ చాలా తగ్గిపోతుంది దానివల్ల. సో ఎమైనో యాసిడ్స్ అంటాం, amino acids convert into protein. So ఆ ప్రోటీనే మజిల్ బల్క్కి పెంచడానికి హెల్ప్ చేస్తుంది. సో వాళ్ళకి ప్రాపర్ అసెస్మెంట్ చేసి వాళ్ళ డైట్ ప్యాటర్న్ చూసి డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ వాళ్ళకి అది డైట్ ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు కూడా హెల్తీగా అవ్వచ్చు. సో ప్రతి లీన్ ఉండే వాళ్ళు అన్హెల్దీ అని కాదు, ప్రతి లావు ఉండేవాడు కూడా అన్హెల్దీ అని కాదు. ఇవన్నీ everything is depend on the diet and the fitness levels.
Sir, కొంతమంది సడన్గా ఫిట్గా అవ్వాలని కానీ సిక్స్ ప్యాక్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళు బాడీ మీద ఓవర్ ప్రెషర్ చేసి స్టెరాయిడ్స్ తీసుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి?
దీని ఇప్పుడు ఏంటంటే అందరూ సిక్స్ ప్యాక్స్ అని బాడీ బిల్డ్ చేయాలని జిమ్కి వెళ్ళి ఎక్కువ ప్రోటీన్, వే ప్రోటీన్ అని లేకపోతే స్టిరాయిడ్స్ తీసుకుంటున్నారు. ఆ స్టిరాయిడ్స్ వల్ల ఏమవుతుందంటే ఆ కిడ్నీస్, లివర్ ఏవైతే ఆర్గన్స్ ఉన్నాయో దాని సాచురేషన్స్ లెవెల్ పడిపోతాయి. ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు ఒక పర్సన్ బయటికి వెళ్ళి వర్క్ చేసి అలసిపోయి వస్తాడు, మళ్ళీ నైట్ షిఫ్ట్ చేయాలంటే ఎంత బాధ ఉంటుంది. సేమ్ మన ఆర్గన్స్ మీద కూడా మన బాడీకి డిటాక్స్ చేస్తా చేస్తా మళ్ళీ బయట నుంచి తీసుకునే దాన్ని కూడా డిటాక్స్ చేయాలంటే చాలా ఇబ్బంది. సో స్టిరాయిడ్స్ ఏంటంటే డైరెక్ట్ మీ కిడ్నీస్ మీద దాని మీద ఎఫెక్ట్ చేస్తుంది. సో దానివల్ల మళ్ళీ కిడ్నీ లెవెల్స్ పాడవడము, ఫిల్టరేషన్ లెవెల్స్ పాడవడము, క్రియాటిన్స్ లెవెల్ పెరగడం, ఇవన్నీ ఎఫెక్ట్స్ అవుతాయి బాడీలో.
సార్, మీరు ఒక పేషెంట్ని ట్రీట్ చేసేటప్పుడు నార్మల్గా అంటే స్టెప్ బై స్టెప్ సిట్టింగ్స్లో వెళ్తుంటారు కదా, సో ఈ టైంలో వాళ్ళకున్న బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎప్పుడైనా ఆ ట్రీట్మెంట్కి అడ్డొచ్చే అవకాశం ఉంది?
ఉంటుంది. కొంత పేషెంట్స్ రాడిక్యులోపతి పేషెంట్స్ వస్తారు, నెక్ నుంచి హ్యాండ్ పెయిన్ ఉంటుంది, షియాటికా అలాగా పేషెంట్స్ ఉంటారు. సో వాళ్ళని ఏంటంటే ఆల్కహాలిక్ పేషెంట్స్ కూడా మా దగ్గర వస్తారు. డైలీ డ్రింక్ చేసే వాళ్ళు టూ పెగ్స్ త్రీ పెగ్స్ అలా. సో దాంట్లో ఏమవుతుందంటే ఫిజిషియన్స్ ఏమైతే మెడిసిన్స్ ఇస్తారో నరాలు సంబంధించి అవన్నీ వేసుకునేటప్పుడు ఆల్కహాల్ తాగొద్దు. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు బ్రెయిన్ వర్క్ చేయదు. ఆల్కహాల్ వల్ల మైండ్ మీకు మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, ఏమి వర్క్ చేయకుండా ఉంటుంది. సో మీరు తీసుకున్న మెడిసిన్స్ కూడా వర్క్ చేయదు. సో ఇంకొకటి ఇంట్రాక్షన్స్ కూడా అవుతుంది డ్రగ్కి ఆల్కహాల్కి. సో దానికి నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే ఆల్కహాల్ ఇలాంటిది plus mostly alcohol, smoking, drugs కూడా కొన్ని ఉంటాయి. సో అవన్నీ తగ్గించేస్తే బెటర్. సో ఇవన్నీ ట్రీట్మెంట్కి చాలా ఫ్రూట్ఫుల్గా ఉండాలంటే మీరు ఇవన్నీ మానేస్తేనే better.
Okay sir, thank you.
Thank you.